ఇండస్ట్రీలో మనం అనుకున్న వాళ్లే ఉండరని, ఎవరి స్వార్థం వారదని హీరో bellamkonda sai sreenivas అన్నారు. ఆయన ప్రధాన పాత్రలో తెరకెక్కిన చిత్రం కిష్కింధపురి సెప్టెంబర్ పన్నెండున ప్రేక్షకుల ముందుకైతే రాబోతుంది. మరి ఈ సందర్భంగా పాల్గొన్న ఒక ఇంటర్వ్యూలో సాయి శ్రీనివాస్ మాట్లాడుతూ తనకి ఇండస్ట్రీలో స్నేహితులే లేరని తెలిపారు. నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడతా, ఓపెన్ గా ఉంటాను. మనసులో ఏది పెట్టుకొని ఇలా మాట్లాడితే, యాటిట్యూడ్ చూపిస్తే అభిమానులు పెరుగుతారేమోనని ఎప్పుడూ లెక్కలు వేసుకుని మాట్లాడలేదు. భైరవం కంటే ముందు చాలా తక్కువ మాట్లాడేవాడిని. ఈ మధ్య ఎక్కువగా మాట్లాడుతున్నాను. ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి ఒకేలా ఉన్నాను. మనసులో ఏదైనా ఉంటే నిద్ర రాదు, ఏవేవో ఆలోచనలు వస్తుంటాయి. అందుకే ఓపెన్ గా ఉంటా. నేను ఎవరి విషయంలోనైనా బాధపడితే వాళ్లకు మొహం మీదే చెప్పేస్తాను. మీరన్న ఈ మాటకు నేను బాధపడ్డాను అని వాళ్ళతో చెప్పేస్తా. నేను తప్పు చేసినా వెంటనే అంగీకరిస్తా. ఇక ఇండస్ట్రీలో ఎవరి స్వార్థం వాళ్ళకు ఉంటుంది. మన అనేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఇదొక సముద్రం లాంటిది. లోతు ఎంత అనేది దీనిలో దిగిన వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. ఇండస్ట్రీలో కూడా ఫ్రెండ్స్ ఉండి ఉండొచ్చు, కానీ బయట ఉన్నంత స్వచ్ఛంగా ఇక్కడ ఉండరు. మనతో బాగుంటారు, మనం పక్కకు వెళ్ళగానే మన గురించి మరోలా మాట్లాడతారు. నేను ఎప్పుడు ఎవరి గురించి తప్పుగా మాట్లాడను. చిన్నప్పటి నుంచి అంతే. గాసిప్స్ కూడా వినను. ప్రేక్షకులు థియేటర్కి రావడం లేదని చాలా మంది చెబుతున్న మాట, కానీ మంచి సినిమా అయితే ఖచ్చితంగా వస్తారని నేను ఎప్పుడు నమ్ముతా. ఒక మంచి కథతోనే మా కిష్కింధపురి అయితే తెరకెక్కింది. ఇక ఆద్యంతం ఈ చిత్రం థ్రిల్ని అయితే పంచుతుంది. దర్శకుడు కౌశిక్ పెగల్లపాటి అద్భుతమైన కథను రాసుకుని తెరపైకి తీసుకొచ్చారు. థియేటర్లలో ఫోన్ చూసుకునే అవకాశాన్ని కూడా ఇవ్వకుండా ఈ సినిమా థ్రిల్ని అయితే పంచుతుంది. సంగీతం, విజువల్ ఎఫెక్ట్స్ ఈ సినిమాకి చాలా ముఖ్యమన్నారు bellamkonda sai sreenivas.